అంబరాన్నంటిన జాతీయ ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు గ్రహీత కత్తుల ఆనందరావు పదవీ విరమణ అభినందన సభ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం సత్యనారాయణ గార్డెన్స్ నందు ఎస్టీయు ఆధ్వర్యంలో నిర్వహించిన పదవీ విరమణ అభినందన సభకు ముఖ్య అతిథులుగా స్థానిక శాసనసభ్యులు ఐతాబత్తుల ఆనందరావు, పి గన్నవరం ఎమ్మెల్యే గిడ్డి సత్యనారాయణ, జిల్లా విద్యాశాఖ అధికారులు షేక్ సలీం బాషా, బివివి సుబ్రహ్మణ్యం, ఎస్టీయు జిల్లా అధ్యక్షులు పోతంశెట్టి రాంబాబు పాల్గొన్నారు. ఆనందరావు మాస్టారు పిల్లలకు సృజనాత్మకత, నైపుణ్యతతో కూడిన విద్యను అందించి వారు ఉన్నత శిఖరాలు అధిరోహించారని, పదుల సంఖ్యలో జిల్లా, రాష్ట్ర స్థాయి అవార్డులు అందుకోవడమే కాకుండా జాతీయ స్థాయిలో ఉత్తమ ఉపాధ్యాయ అవార్డును అందుకున్న సేవకుడని ముఖ్య అతిథులు, ఎస్టీయు నాయకులు, ఉపాధ్యాయులు, ఆనందరావు శిష్యులు కొనియాడారు. తన ఉపాధ్యాయ ప్రయాణంలో ఈ అవార్డులను అందుకునేందుకు అభినందన సభ విజయవంతంకు కృషి చేసిన ప్రతి ఒక్కరికి ఆనందరావు కృతజ్ఞతలు తెలియజేశారు. ప్రధానోపాధ్యాయులు కత్తుల ఆనందరావు, విజయశ్రీ దంపతులకు పుష్పగుచ్చాలను అందజేసి దుస్సాలువాలను కప్పి ఘనంగా సన్మానించారు.
పి గన్నవరం నియోజకవర్గంలో పి గన్నవరం మండలంలో పోతవరంలో చేసి ఉపాధ్యాయ వృత్తిగా ఎంతో 40 ఇయర్స్ సర్వీస్ చేసినటువంటి కత్తుల ఆనందరావు గారు రిటైర్మెంట్ ఫంక్షన్ రావడం జరిగింది. ఆయన చేసినటువంటి సర్వీసు, ఆయన ఏ ఏ స్కూల్లో చేశారో ఆ అన్ని స్కూల్లో కూడా ఎంతో పిల్లల పట్ల మంచి సదుద్దేశంతో వాళ్ళని ఎంతో తీర్చిదిద్దినటువంటి మహా వ్యక్తి. ఎందుకనంటే ఆయన యొక్క సర్వీస్ను పిల్లల పట్ల ఏ విధంగా చేశాడనేది ఆయన సర్వీస్ని గుర్తించి ప్రభుత్వం వారు 16 అవార్డులు ఇవ్వడం జరిగింది. అంటే అంత ఉత్తమ ఉపాధ్యాయ వృత్తిని చేపట్టినటువంటి ఆనందరావు గారు రిటైర్మెంట్కి రావడం మాకు చాలా ఆనందంగా ఉంది. దీంట్లో ఇంకో ప్రత్యేకత ఏంటంటే పి గన్నవరం నియోజకవర్గంలో పి గన్నవరం మండలంలో సంబంధించినటువంటి పోతవరం గ్రామంలో ఆయన రిటైర్డ్ అవడం అనేది మనం చాలా ఆనందంగా భావిస్తున్నాం. అటువంటి ఉపాధ్యాయ వృత్తికి వన్నె తెచ్చినటువంటి ఆనందరావు గారు రిటైర్మెంట్ ఫంక్షన్కి వచ్చి మేము దాంట్లో పాల్పంచుకోవడం ఒక ఆనందంగా భావిస్తున్నాం.
ఎస్టియు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. ఈ రోజున శ్రీ కత్తుల ఆనందరావు గారి పదవీ విరమణ సన్మాన మహోత్సవ కార్యక్రమం సత్యనారాయణ గార్డెన్స్ నుండి అంగరంగ వైభవంగా జరిగింది. ఆయన ఉద్యోగంలో చేరినటువంటి 40 సంవత్సరాల పాటు ఉద్యోగ వృత్తిని నిర్వహించి చాలా ఆనందంగా, సంతోషంగా ఈ ఉద్యోగ ఎంజాయ్ చేస్తూ ఉద్యోగాన్ని కూడా చేశారు. అదే రీతిలో ఇవాళ ఎంతో ఆనందంగా పండగ వాతావరణంలో పదవీ విరమణ మహోత్సవ కార్యక్రమం జరిపించుకోవడమే కాకుండా ఆయన పనిచేసిన ప్రతి పాఠశాలలో కూడా విద్యార్థుల్ని బంగారు భవిష్యత్తులో బంగారు విద్యార్థులుగా తీర్చిదిద్దడంలో చాలా నిష్ణాతులు.
సర్వే సత్యపాలన రాజు అండి, ఎస్టీయు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తూ ఉన్నాను. మా అధ్యక్షులు శ్రీ పాతంశెట్టి దొరబాబు గారు, నేను అదేవిధంగా మా ఆర్థిక కార్యదర్శి నేరేడుమల్లి సత్యనారాయణ గారు ఈ కార్యక్రమంలో హాజరవడం జరిగింది. మరి ఈ సందర్భంగా శ్రీ కత్తుల ఆనందరావు గారు జాతీయ ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు గ్రహీత. అంతేకాకుండా ఆయన 40 సంవత్సరాల సుదీర్ఘమైనటువంటి ఉపాధ్యాయ వృత్తిలో ఎంతో మంది వేలాది మంది విద్యార్థులను ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్ది వాళ్ళ ఉన్నతికి కారణభూతులైనటువంటి వ్యక్తి. అంతేకాకుండా ఆయన ఎవరి దగ్గర అయితే ఉపాధ్యాయుడు ఆయన ఏ గురువు వద్ద అయితే విద్య నేర్చారో ఆ గురువు గారిని కూడా ఈ రోజు తీసుకుని వచ్చి ఇక్కడ సన్మానం చేయడం అనేది ఒక చాలా మంచి సాంప్రదాయాన్ని ఆయన నెలకొల్పడం అనేటువంటి జరిగింది. ఇదే సందర్భంలో మరి ఆయన గురించి చెప్పాలంటే ఎక్కడ పనిచేసినా ఆ పాఠశాల ఉన్నతికి కృషి చేయడం, అదేవిధంగా విద్యార్థులను ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దడం.
ఆనందరావు. మరి నేను 1986 ఉడిమండి లంకలో ఉద్యోగ ప్రవేశం చేసి మరి పోతవరం గ్రామంలో పదవి విరమణ చేయబోతున్న సందర్భంలో ఈరోజు జరిగిన సన్మాన కార్యక్రమం చాలా అద్భుతమైనటువంటి రీతిలో జరిగింది. దానికి మా మండల ఎస్టీయు మండల శాఖ మరి ఎంతో భుజాన వేసుకొని ఈ కార్యక్రమం ముందుకు నడిపించింది. ఈ విధంగా దిగ్విజయంగా ఈ కార్యక్రమం జరగడానికి మరి విజయవంతం అవడానికి కూడా పిలిచినటువంటి అధికారులు, ప్రజాప్రతినిధులు కూడా హాజరయ్యి విజయవంతం చేశారు. తల్లిదండ్రులు ముఖ్యంగా అనేక మంది హాజరయ్యారు. ముఖ్యంగా నాకు వచ్చినటువంటి అవార్డులు మరి ఎంతో సంతృప్తినిచ్చాయి. ఎందుకంటే మరి 2001లో మన చిత్తూరు శ్రీధర్ గారు ఆర్టీఓ గారు ఉండగా నాకు నా యొక్క కృషిని గుర్తించి ప్రతిభా పురస్కార అవార్డు ఇవ్వడం జరిగింది.
చేశారండి. మాకు ఇద్దరు అబ్బాయి, ఒక అబ్బాయి అమ్మాయి ఇద్దరు డాక్టర్సే. వాళ్ళిద్దరూ చదువుకుని, మా అబ్బాయి ఏమో ఏరియా హాస్పిటల్లో చేస్తున్న హాస్పిటల్ దగ్గర సొంతంగా హాస్పిటల్ పెట్టారండి. కోడలు కూడా పైన హాస్పిటల్ పెట్టింది. మేము పిల్లలు మేము ఒకటి అనుకునే వాళ్ళం మాస్టర్ గురించి. ఆయన కృషి ఆ దేవుడు చూసి ఆయనకి అరే మా నలుగురు మాకు ప్రస్తుతం వాళ్ళే ఆనిముత్యాలండి. ఇంకా మా మనవడు ఉన్నాడండి, మా అబ్బాయి గారు అబ్బాయి, వాడు 3వ సంవత్సరాన్నే వాడు ఇండియా బుక్ ఆఫ్ రికార్డు సంపాదించాడండి. అందరూ వాళ్ళ తాతయ్యలాగా అప్పుడే రికార్డులు సంపాదించేస్తున్నాడు, అప్పుడు అవార్డులు వచ్చేస్తున్నాయని అన్నారండి.